డే అంతా ఫోన్ చూసుకుంటూ కూర్చోవాలి. నైట్ అంతా వచ్చేసరికి అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, కుట్టాలి, కుట్టాలి, అర్జెంట్ బ్లౌజులు ఇవ్వాలి, కుట్టాలి. డే అంతా ఫోన్ చూసుకుంటూ కూర్చోవాలి, టైం పాస్ చేయాలి. ఇప్పుడు చూడు, నైట్ అంతా ఎప్పుడు అవుతుంది టైము? 11:30, 11:30 అవుతుంది. కూర్చోవాలి, టైం పాస్ చేయాలి, అర్జెంట్ బ్లౌజ్ కుట్టాలి. ఇట్లుంటుంది మన పని వరుస అంతా. మా వాడు రాయరా అంటే రాస్తలేడు. డే అంతా రాయరా అంటే రాయడు. ఇప్పుడు చూడు, 11:30 అయినా కానీ పండుకోవట్లేడు. ఇంకా పొద్దున్న 10 గంటలకు లేస్తాడు. ఓన్లీ హ్యాండ్ రైటింగ్ రాసుకోరా, హోంవర్క్ రాసుకోరా అంటే రాలేదు. స్కూల్ ఇచ్చిన హోంవర్క్ కూడా ఇప్పుడు ఫినిష్ కాలేదు. కానీ ఇగో పండుకుంటున్నాడు. పండుకోడు కాదు, దొంగ పండుకున్నమాట అది. మేల్కొంటే ఉంటాడు లోపల, ఇగో కదులుతుంది చూడు, లోపల మేల్కొంటే ఉంటాడు. ఏమైనా బుక్ ఇచ్చి ఇప్పుడు బుక్ రాయరా అని చెప్పిన, మళ్ళీ మూసుకున్నాడు పండుకున్నాడు. అట్లా ఉంటుంది పని పడుతుంది. లోపల ఇంకోడు ఉన్నాడు, వాడు ఫోన్ చూస్తూనే ఉంటాడు ఇక పొద్దున్న దాకా, తెల్లని దాకా.
అని చూపి మరి.
ఇగో చూసినా లోపల వాన్ చూపి అని చెప్తున్నాడు లోపల వండుకొని.